హాయ్ అందరికీ హ్యాపీ వీకెండ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Weekend plans ఏంటి? ఇదైతే మా సాటర్డే ఈవినింగ్ అనమాట. మేమైతే పిల్లల్ని తీసుకొని మాకు దగ్గరలో ఉన్న పార్క్ అయితే వెళ్ళాము. పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి చాలా రోజులైతే అయిపోయింది. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని అలా కాసేపు బయటకు తీసుకెళ్ళాము. మనం ఊర్లో ఉంటే పిల్లలు బయట తిరుగుతూ ఆడుకుంటూ ఉంటారు కదా, ఇక్కడేమో ఎవరు కనిపించకపోయేసరికి పిల్లలు విసిగిస్తూ ఉంటారు. కాసేపు అలా తీసుకెళ్తే ఆడుకుంటారని ఎప్పుడన్నా ఒకసారి తీసుకెళ్తాము మాకు దగ్గరలో ఉన్న పార్క్కి. మా పెద్ద పాప అయితే మరి ఇప్పుడు కొంచెం పెద్దగా అవుతుంది కదా, అన్నీ తెలుస్తున్నాయి తనకి. ఎంటర్ అవ్వగానే ఆడుకోవటం అయితే స్టార్ట్ చేసేసింది. పార్క్ అయితే చాలా బాగుంటుందండి, గ్రీనరీగా ఉంటుంది. పిల్లలతో కాసేపు అలా టైం స్పెండ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా పాపకి కొంతమంది ఫ్రెండ్స్ కూడా అయ్యారు, చాలా బాగా ఆడుకుంది. పిల్లలకి పిల్లలు ఉంటేనే పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. ఆ ఏజ్ కిడ్స్ వాళ్ళకుంటే చాలా బాగా ఆడుకుంటారు. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చేసరికి అస్సలు ఒక దగ్గర ఉండట్లేదు, అటు ఇటు వెళ్తూ ఉంది. ఇలా బయటకు వెళ్ళినప్పుడు పిల్లల్ని కంట్రోల్ చేయడం అంటే మామూలు విషయం కాదు అసలు. మనం డబుల్ ఎనర్జీతో అయితే బయటకి తీసుకెళ్ళాలి వాళ్ళని. మన చిన్నప్పుడు మనం ఏ పార్కులకి వెళ్ళామండి, మన టైం అంతా ఈజీగా అయిపోయింది. కానీ ఇప్పుడు పిల్లలకి అలా ఏం కాదు, పార్కులకు తీసుకెళ్ళాలి, బయటకు తీసుకెళ్ళాలి. ఇంట్లో ఉంచితే గోల, బయటకు తీసుకెళ్తే ఒక గోల అన్నట్లు ఉంది. జనరేషన్స్ మారే కొంది అన్నీ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి కదా. చిన్నప్పుడు అందరం కలిసి తొక్కుడు బిళ్ళ, దాగుడు మూతలు ఇవన్నీ ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు అలా ఏం లేదు. చూస్తే స్మార్ట్ ఫోను, లేదంటే బయటకు తీసుకెళ్ళి. చిన్నప్పుడు అయితే మేమైతే చెట్టు కట్టిన ఉయ్యాలే ఊగేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకైతే జనరేషన్ మారింది కదా, ఇలా పార్కులకు వచ్చి ఉయ్యాలు ఊగుతున్నారు. అంటే అన్నీ మారిపోతూ ఉన్నాయి. ముందు ముందు ఇంకెన్ని మారిపోతాయో, ఇంకెన్ని చేంజెస్ అయిపోతాయో. పిల్లలతో ఆడుకోవటం అయిపోయినాక మా పాపకైతే మళ్ళీ బోర్ కొట్టేసిందంట. తర్వాత కిడ్స్ పార్క్ వచ్చి జార్లు బండ అలాగే ఉయ్యాల ఊగించి అయితే ఇంటి దగ్గర నుండి బాల్ తీసుకెళ్ళానండి, కొంచెం సేపు అయినా ఒక దగ్గర ఉంటుందని. సో కాసేపు వాళ్ళ డాడీతో అయితే బాల్తో ఆడుకుంది. తర్వాత అయితే నేను ఇంటి దగ్గర నుండి స్నాక్స్ అయితే తీసుకొచ్చాను. మరమరాలు అలానే పాప్కార్న్ అయితే తీసుకొచ్చాను. వాళ్ళ అక్క చెల్లెలు ఇద్దరు అయితే అవే పంచుకుంటున్నారు. నేనైతే బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువ శాతం పిల్లలకైతే ఇంట్లో నుండే తీసుకెళ్తాను. మేమైతే ఏదో ఒకటి తినేసినా సరే పిల్లలకైతే ఎక్కువ ఇంట్లో నుంచే తీసుకెళ్తాను ఫుడ్ అయితే. నాకు ముందు వాళ్ళ సేఫ్టీ ముఖ్యం కదా. ఇక్కడ ఒక క్యూట్ థింగ్ ఏంటంటే మా అమ్మాయి నేను తెచ్చిన మరమరాల బాక్స్ పట్టుకొని పార్క్ అంతా తిరుగుతుంది. ఇది ఇల్లు కాదు రా అన్నా రావట్లేదు అసలు. తర్వాత అయితే ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు ఇట్లా అయితే ఐస్ క్రీమ్ బండి కనిపించింది. మా పాప అసలు ఊరుకోలేదు తీసుకునే వరకు. సో ఐస్ క్రీమ్ అను ఒక బాదం పాలు అయితే తీసుకున్నాము. ఇదైతే మహావీర్ ఐస్ క్రీమ్ అంట, యావరేజ్గా ఉంది ఫ్లేవర్ అయితే. ఇప్పుడు పార్క్ వెళ్ళినా ఇక్కడైతే స్వీట్స్ తీసుకుంటాము, చాలా ఫ్రెష్గా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. అందుకని కాజు కత్లీ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. If you like my video please like, share and subscribe. Thanks for watching. Follow for more. Thank you. Bye.